దేవుడు వరమిచ్చినా పూజారి వరమివ్వడని మోడీ వరమిచ్చినా ఇక్కడ చెడగొట్టినటువంటిది మెడికల్ ప్రైవేటీకరణకు తీసుకెళ్ళటం, మెడికల్ కళాశాలలు జిల్లాకు ఒకటి ఇస్తానంటాం. అప్పట్లో పదమూడు జిల్లాలు ఉండేవి మనకి. అప్పుడు ఉన్నటువంటి సిచ్యుయేషన్లో ఒక మూడు కళాశాలలకు అప్పుడు కేంద్ర ప్రభుత్వం నేరుగా ఫండింగ్ రిలీజ్ అన్నట్టు, మిగతాది వచ్చేటప్పటికి వీళ్ళు రెడీ చేసుకుంటే కంటిన్యూ చేస్తారు. అందులో ఎందుకంటే ఇక్కడ వీళ్ళు మెడికల్ కళాశాలకు సంబంధించినటువంటిది ప్రభుత్వం ఈ పీపీ అదే అప్పట్లో జిల్లాల మెడికల్ కాలేజీల కోసమే జిల్లాల విభజన చేసుకొచ్చాడు జగన్మోహన్ రెడ్డి. పదకొండు కాలేజీలుగా ఇదే పన్నెండు జిల్లా పదమూడు జిల్లాలు కాస్త ఇరవై ఆరు జిల్లాలు చేసుకొచ్చాడు. దాంట్లో భాగంగా జిల్లాకు ఒక మెడికల్ కళాశాల అంటూ పదిహేడు మెడికల్ కళాశాల కొత్తదానికి ప్లాన్ చేయడం, అందులో ఐదు ప్రారంభించడం జరిగిపోయింది. అందులో ఇంకొక నాలుగు దాదాపు సెవెంటీ ఎయిటీ పర్సెంట్ పూర్తి ట్వంటీ పర్సెంట్ రన్నింగ్లో ఉండగా ప్రభుత్వం మారింది. ఈ ప్రభుత్వం వచ్చాక ప్రభుత్వం మెడికల్ కళాశాల నిర్వహించడం సాధ్యం కాదు, ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. ఎనిమిది వేల కోట్లు అన్నట్టు బాహుబలి సినిమా చెప్పినట్టు చెప్తున్నారు. ఒక ప్రభుత్వానికి ఆఫ్టర్ ఆల్ ఎనిమిది వేల కోట్లు అనేటటువంటి స్పృహ లేకుండా, ఒక కాలేజీకి ఐదు వందల కోట్లు అనే స్పృహ లేకుండా అది ప్రైవేట్ వాడికి ఇస్తే వాడు తెచ్చుకుంటాడు, వాడు చేసుకుంటాడు, వాడు నిర్వహించుకుంటాడు అంటూ ప్రభుత్వ భూములతో సహా వాళ్ళకి దారాదత్తం చేస్తూ ఉంటాం. దాన్ని వ్యతిరేకిస్తూ పేరెంట్స్ నుంచి అనేక పార్టీలు విమర్శిస్తుంటే ఎదురుదాడి చేయడానికి మీడియా, సోషల్ మీడియా, మేధావుల ముసుగులో ఉండేటటువంటి అపరిపక్వ మేధావులు వీళ్ళందరూ కలిసేసి PPP అంటే అదేదో ప్రైవేట్ కాదు ప్రభుత్వమే అన్నట్టు నాటకాలు ఆడతా ప్రజల్ని మోసం చేస్తూ ఉన్నటువంటి వేళ ఒక కొత్త సమస్య వచ్చింది ఆ ప్రభుత్వానికి. ఎందుకంటే ఆ కాసు మహేష్ ఎవరైతే మాజీ ఎమ్మెల్యే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తను అనౌన్స్ చేసినటువంటిది ఒకటి సంచలనం సృష్టిస్తుంది. ఏంటయ్యా అంటే మెడికల్ కళా పిడుగురాళ్లకు సంబంధించినటువంటి మెడికల్ కళాశాల దాదాపుగా సెవెంటీ ఎయిటీ పర్సెంట్ పూర్తయినటువంటి కళాశాల, దాన్ని కూడా ఇప్పుడు ఈ PPP లిస్ట్లో చేర్చేశారు. కానీ దానికి అనుమతించలేదు కేంద్ర ప్రభుత్వం. కేంద్ర ప్రభుత్వం పీపీపీకి అనుమతించలేదు. దాంతో రాష్ట్ర ప్రభుత్వమే పిడుగురాళ్ల మెడికల్ కళాశాల నిర్వహించడానికి ముందుకు వస్తోంది అన్నటువంటి పాయింట్ని చెప్తూ ఇరు అటు కేంద్ర ప్రభుత్వాన్ని ఇటు రాష్ట్ర ప్రభుత్వాన్ని అభినందిస్తూ ఆయన ఇచ్చినటువంటి స్టేట్మెంట్ సంచలనం సృష్టిస్తోంది.
అరే ఇందుకు కదా మిమ్మల్ని కసాయిలు, సైకోలు అని చెప్పి పిలిచేది. సోషల్ మీడియా ముసుగులో, మేధావుల ముసుగులో ప్రజల్ని తప్పుదారి పట్టించేటువంటి ఇలాంటి నీచపు మాటలు. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు చిల్లర బాగా వేశాడు, ఇప్పుడు ఆయన అధికారం కోల్పోతే మనకొచ్చే చిల్లర తగ్గిపోయింది కదా అని చెప్పి రాష్ట్రం ఏమైపోయినా పర్లేదు, రాష్ట్రాన్ని రావణ కాష్టం చేయాలి అని జగన్మోహన్ రెడ్డి ఎలాగైతే గనక ఈ రోజున కుట్రలు పన్నుతా ఉన్నాడో, ఈ కసాయి లాంటి వ్యక్తులు, జర్నలిస్టు ముసుగేసుకున్నటువంటి ఉగ్రవాదులు వీళ్ళు వీళ్ళు వచ్చి ప్రజల్ని తప్పుదారి పట్టిస్తారు. అరే నేను ఒకటే ఒక మాట అడుగుతా ఉన్నా, PPP విధానంలో మీకు ప్రైవేటీకరణ ఎక్కడ కనిపిస్తా ఉంది? జగన్మోహన్ రెడ్డి చెప్పాడు కదా అని చెప్పి PPP పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అంటే మొన్న జగన్మోహన్ రెడ్డి చెప్పాడు కదా, ఏదైతే గనక డేటాకి మైండ్ని అప్లై చేస్తే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అయిపోతుంది. ఇది జగన్మోహన్ రెడ్డి మేధావితనం. అలాగే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్, ఇందులో పబ్లిక్ని పార్ట్నర్షిప్ని తీసేస్తే ప్రైవేట్, ప్రైవేట్ అంటే ప్రైవేటీకరణ చేసేయడం. ఇదేనా మీకున్నటువంటి మేధస్సు? ఇదేనా మీకున్నటువంటి మేధావితనం? పి త్రీ PPP విధానం వల్ల ఉన్నటువంటి నష్టాలేమిటి? ప్రజలకి కానీ, పేద విద్యార్థులకు కానీ, పేద ప్రజలకు కానీ జరిగే నష్టం ఏమిటో దమ్ముగా ధైర్యంగా చెప్పేటువంటి ఆ దమ్ము మీకుందా? ఈ రోజున PPP విధానంలో ఏం చేస్తా ఉన్నారు? అలాగే జగన్మోహన్ రెడ్డి తెచ్చినటువంటి one zero seven, one zero eight జీవోలు ఏం చెప్తా ఉన్నాయి? Convener quota forty two point five percent Jaganmohan Reddy పెట్టాడు. నలభై రెండు పాయింట్ ఐదు శాతం మాత్రమే జగన్మోహన్ రెడ్డి పెట్టాడు. అదే కన్వీనర్ కోటా ఈ రోజున కూటమి ప్రభుత్వం యాభై శాతానికి పెంచింది. అంటే జగన్మోహన్ రెడ్డి పేద విద్యార్థులకి రిజర్వేషన్ కోటా నలభై రెండు పాయింట్ ఐదు శాతం పెడితే దాంట్లో ఇంకా ఏడున్నర శాతం కూటమి ప్రభుత్వం పెంచింది. రిజర్వేషన్లో పేద విద్యార్థులకి నామమాత్రపు ఫీజు తోటి విద్య అందాలి. ఇప్పుడు ఏడు పాయింట్ ఐదు శాతం పెరిగితే అది నష్టమా లాభమా? అలాగే B quota, C quota, D quota అని చెప్పి జగన్మోహన్ రెడ్డి తెచ్చాడా లేదా? ఈ రోజున ఆ కోటాల్లో కూడా మీరు తెచ్చినటువంటి లోపాల్ని సరిదిద్ది కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తా ఉంటే డకోటా మాటలు మాట్లాడుతుంది మీరా కాదా? ఏదైతే కనుక మేనేజ్మెంట్ కోటా, ప్రభుత్వ కాలేజీలకి మేనేజ్మెంట్ ఎవరండి? మేనేజ్మెంట్ కోటా అని చెప్పి పద్నాలుగు లక్షల రూపాయలను ఫిక్స్ చేసింది మీరా కాదా? ఈ రోజున కూటమి ప్రభుత్వం మధ్యతరగతి వాళ్ళకి అలాగే దిగువ మధ్య తరగతి వాళ్ళకి ఏదైతే కనుక ఈ మేనేజ్మెంట్ కోటా అనేటువంటిది భారం కాకూడదు, విద్య భారం కాకూడదని దాన్ని పది లక్షల రూపాయలకు తగ్గించారు. ఇది లాభమా నష్టమా? అలాగే ఎన్ఆర్ఐ కోటా అని చెప్పి ముప్పై ఐదు లక్షల రూపాయలు పెట్టింది జగన్మోహన్ రెడ్డి పెట్టాడా లేదా? జగన్మోహన్ రెడ్డి తెచ్చిన జీవోల్లో ఎన్ఆర్ఐ కోటా ఉందా లేదా? మరి ఈ రోజున కూటమి ప్రభుత్వం మాత్రమే ఎన్ఆర్ఐ కోటా తెచ్చినట్లుగా అంత నిస్సిగ్గుగా నిర్లజ్జగా అబద్ధాలు ఎలా మాట్లాడుతూ ఉన్నారు? మేధావులమని చెప్పుకునేటువంటి మీకు సిగ్గనిపించట్లేదా? ఈ రోజున అదే ఎన్ఆర్ఐ కోటా జగన్మోహన్ రెడ్డి ముప్పై ఐదు లక్షలు పెడితే వీళ్ళు యాభై ఏడు లక్షల రూపాయలు పెంచారు. ఇదేదో ప్రైవేట్ వ్యక్తులు తీసుకెళ్ళిపోయేది కాదు కదా. ఆ కాలేజీలు, అక్కడ ఉన్నటువంటి హాస్పిటల్స్ మెయింటెనెన్స్కి, అక్కడ ఉండేటువంటి ఎక్విప్మెంట్ పరికరాలన్నీ కూడా ఎక్కడైనా కూడా ఇబ్బంది రాకుండా వాటి మెయింటైన్ చేయడానికి, అలాగే కాలేజీలో విద్యార్థులు చదువుకునే దగ్గర వాళ్ళ ల్యాబ్లో ఉండేటువంటి అవసరాలు కావచ్చు, మౌలిక వసతులు ఎప్పటికప్పుడు వాటిని ఏదైతే కనుక పునరుద్ధరిస్తూ అదే సమయంలో ప్రాక్టికల్స్ చేసుకోవడానికని ల్యాబ్లో కావాల్సినటువంటి ఎక్విప్మెంట్లు ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు వాటన్నిటిని కూడా మెయింటైన్ చేస్తూ నీట్గా మెయింటైన్ చేయడానికి డబ్బులు కావాలి. ఆ భారం ప్రభుత్వం మీద పడకూడదు కాబట్టి ఎన్ఆర్ఐ కోటా అంటే ఎన్ఆర్ఐలు వచ్చి ఇక్కడ చదువుకోవాలి అంటే ఎన్ఆర్ఐలకు స్తోమత ఉండదా? వాళ్ళు పెట్టుకునే స్తోమత ఉంటుంది కాబట్టి వాళ్ళకి యాభై ఏడు లక్షల రూపాయలు పెట్టారు. జగన్మోహన్ రెడ్డి కూడా ముప్పై ఐదు లక్షలు పెట్టాడు కదా, ఎన్ఆర్ఐ కోటా జగన్మోహన్ రెడ్డి పెట్టాడా లేదా? ఇది దమ్ముగా ఒప్పుకునే ధైర్యం మీకుందా? అదే సమయంలో ఆల్ ఇండియా కోటా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి విద్యని కూడా తన రాజకీయ అవసరాల కోసం తాకట్టు పెట్టడానికి మద్యం ప్రియుల్ని ఎలాగైతే తాకట్టు పెట్టాడో విద్యను కూడా తాకట్టు పెట్టడానికి దిగజారిపోయి సిద్ధమైనటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇది వాస్తవమా కాదా? ఈ రోజున అలాంటివి ఏమీ లేవు కదా. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ఏవైతే పెట్టాడో వాటన్నిటికంటే కూడా ఇంకా మిన్నగా ఇంకా బాగా చేస్తూ ఉంటే పీ త్రీ విధానం వల్ల నష్టం ఏమిటి? అది ప్రజలకి కనీసం ఒక్కటంటే ఒక్కటి వ్యాలిడ్ పాయింట్ చెప్పే ధైర్యం మీకుందా?
ఏమనంటే పీ త్రీ విధానం జగన్మోహన్ రెడ్డి ప్రైవేటీకరణ చేయడం అన్నాడు కాబట్టి అదే రాగాన్ని పట్టుకుని మీరు కూడా మొరుగుతున్నారు, పిచ్చి కుక్కలు మొరిగినట్టుగా మొరుగుతా ఉన్నారు. పీ త్రీ విధానం వల్ల నష్టం ఏమిటో ప్రజల్లోకి వెళ్ళి నేరుగా ఒక్క సూటిగా ఒక్క పాయింట్, ఒక్క వ్యాలిడ్ పాయింట్ చెప్పగలరా? అలాగే ఏం చెప్తా ఉన్నారు, కాసు మహేష్ రెడ్డి చాలా బ్రహ్మాండంగా మాట్లాడాడంట. కాసు మహేష్ రెడ్డి ఏం మాట్లాడాడో విందాం.
జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నా అభ్యర్థన మేరకు పిడుగురాళ్ల సమీపాన ప్రతిష్టాత్మకంగా నిర్మాణం చేపట్టిన వైఎస్ఆర్ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ హాస్పిటల్ని ప్రైవేటీకరణ చేయకుండా ఉండడానికి తిరస్కరించిన కేంద్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే ఆ నిర్ణయానికి తలొగ్గి రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు మరి ప్రభుత్వ మెడికల్ కాలేజీగానే దీన్ని కొనసాగించడానికి ముందుకొచ్చింది. స్వాగతిస్తున్నాం. నేను ముందే చెప్పా, ఏ మంచి పని మా మేము చేస్తున్న దాన్ని కొనసాగిస్తే దానికి ముమ్మాటికి మా అందరి సపోర్ట్ ఉంటుంది. మరి దాదాపు తొంభై శాతం హాస్పిటల్ పూర్తయింది, అరవై శాతం కాలేజు పూర్తయింది. మరి ఇటువంటి తరుణంలో దాన్ని ప్రైవేటీకరణ చేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని రాష్ట్ర ప్రభుత్వం అడగటం, అది కుదరదని సూచనప్రాయంగా వాళ్ళు చెప్పటం, ఎందుకంటే ఇది మొత్తం నేషనల్ పాలసీ, జాతీయ మరి పాలసీలో అనుగుణంగానే ఆ రోజున మేము జవహర్ రెడ్డి గారి ద్వారా సుమారు రెండు వందల కోట్లు తీసుకొచ్చాం. కేవలం ఆంధ్ర రాష్ట్రంలో మూడు కాలేజెస్ మచిలీపట్నం, పాడేరు, పిడుగురాళ్లకే ఆ రోజు కేంద్ర ప్రభుత్వం శాంక్షన్ చేసింది. కనుక దానికి తగ్గట్టే నేషనల్ పాలసీలో ఎక్కడా ప్రైవేటీకరణ లేదు కాబట్టి దీన్ని కూడా కేంద్ర ప్రభుత్వం తిరస్కరించింది. ఈ రోజు మరి రాష్ట్ర ప్రభుత్వమే ముందుకొచ్చి దీన్ని పూర్తి చేస్తామని నిన్న మంత్రి ప్రకటించడం చూశాం.
విన్నాం కదా. నిజంగా కాసు మహేష్ రెడ్డి ఒక ఎమ్మెల్యేగా పనిచేసావు, ఇంత నిస్సిగ్గుగా ఇంత నిర్లజ్జగా అబద్ధాలు ఎలా చెప్పగలుగుతా ఉన్నావు? నీ నియోజకవర్గానికి ఐదేళ్ల పాటు ఏమీ నువ్వు చేయలేకపోయావు, ఏమీ పీకలేకపోయావు కాబట్టి నీ ఎమ్మెల్యే పదవిని ప్రజలు పీకేశారు. ఈ రోజున ఎంత నిస్సిగ్గుగా నిర్లజ్జగా అబద్ధం చెప్తా ఉన్నాడు, ఎంత ప్రజల్ని తప్పుదారి పట్టించడం ఏమిటి? రాష్ట్ర ప్రభుత్వం ప్రైవేటైజ్ చేసేద్దామని చూస్తే దాన్ని కేంద్ర ప్రభుత్వం ఈ రోజున ప్రైవేటీకరణని అడ్డుకుందా? సిగ్గుండాలి కదా. వాస్తవాలు ఏంటో నేను చూపిస్తా. కాసు మహేష్ రెడ్డి, నిజంగా నీకు తెలివి ఉంటే, ఇక్కడ ఏమన్నా ఉంటే ఇది చూసి అప్పుడు నిజాలేమిటో నీ ప్రజలకి నువ్వే ఇంకొక వీడియో చేసి క్షమాపణ చెప్పాలని కూడా ఈరోజు డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇది చూస్తా ఉన్నాం కదా, గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఒక జీవోకి సంబంధించినటువంటిది. ఎప్పుడు ఇది? తొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు, అంటే సెప్టెంబర్ తొమ్మిదో తారీఖునే ఈ జీవో అనేటువంటిది గవర్నమెంట్ ఇచ్చింది. గవర్నమెంట్ ఇచ్చినటువంటి జీవోలో కూడా ఏముంది? Government had sanction seventeen new medical colleges at an estimated cost of eight thousand four hundred and eighty crores vide G O first to fourth read above Vizianagaram, Narsipatnam, Amalapuram, Rajahmundry, Palakollu, Eluru, Bapatla, Markapur, Madanapalle, Penukonda, Nandyal, Adoni, Machilipatnam, Piduguralla, Pulivendula, Paderu and Parvathipuram. ఇది చెప్పింది. Out of the above the new medical colleges at Vizianagaram, Rajahmundry, Eluru, Machilipatnam and Nandyal got letter of permission in two thousand twenty three. అంటే రెండు వేల ఇరవై మూడులోనే ఈ ఐదు కాలేజీలకి అనుమతులు అనేటువంటిది వచ్చినాయి. And started the academic year twenty twenty three twenty four. అంటే అప్పటికే రెండు వేల ఇరవై మూడు నుంచే ఇవి అకాడమిక్ ఇయర్ స్టార్ట్ చేసుకోవడానికి అనుమతులు అనేటువంటిది వచ్చినాయి. One more new medical college at Paderu got letter of permission is in twenty twenty four and started from academic year twenty twenty four twenty twenty five. ఏదైతే గనక పాడేరులో ఉన్నదానికి పర్మిషన్ అనుమతి అనేటువంటిది రెండు వేల ఇరవై నాలుగులో వచ్చి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి సంబంధించి దానికి కూడా అనుమతులు వచ్చి అవి మొదలైనాయి అని చెప్పారు. Out of the above seventeen new medical colleges, three colleges at Paderu, Machilipatnam and Piduguralla are sanctioned under C S S. Colleges at Rajahmundry, Eluru and Nandyal are tied up funding under S A S C I and balance eleven new medical colleges are tied up under NABARD funding. అంటే పదిహేడు కాలేజీల్లో పదకొండు కాలేజీలు నాబార్డ్ ఫండింగ్ ద్వారా, ఇంకా ఏవైతే గనక రాజమండ్రి, ఏలూరు, నంద్యాలలో ఉన్నటువంటి ఈ మూడు మాత్రం ఎస్ఏఎస్సిఐ ద్వారా, అలాగే మూడు మెడికల్ కాలేజీలు సిఎస్ఎస్ ఈ విధానం ద్వారా వాటిని నిర్మించి అభివృద్ధి చేస్తారు. అలాగే the government has decided to continue the operation of new medical colleges at Vizianagaram, Rajahmundry, Eluru, Machilipatnam, Nandyal and Paderu under the government sector. ఈ ఐదు కాలేజీలు గవర్నమెంట్ సెక్టార్లో చేస్తారు. While ten new medical colleges at Narsipatnam, Amalapuram, Palakollu, Bapatla, Markapur, Madanapalle, Penugonda, Adoni, Pulivendula and Parvathipuram will be developed under the public private partnership. ఇందులో ఈ పది కాలేజీల్లో ఎక్కడైనా పిడుగురాళ్ళ ఉందా? లేదు కదా. ఈ పది కాలేజీలు పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో చేస్తా ఉన్నారు. మిగతా ఏడింటిని కూడా వివిధ మార్గాల ద్వారా, అంటే సిఎస్ఎస్ ద్వారా, అలాగే ఎస్ఏఎస్సిఐ ద్వారా ఈ విధంగా వాటి నిర్మాణాలు చేపడతాము అని చెప్పి ఎప్పుడు సెప్టెంబర్ తొమ్మిదో తారీఖునే చెప్పింది. ఇందులో ఈ పది కాలేజీలు ఏవైతే గనక ప్రభుత్వం పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అని చెప్పి చెప్పిందో అందులో ఎక్కడైనా కూడా పిడుగురాళ్ళ ఉందా? మరి పిడుగురాళ్ళనేదో ప్రైవేట్ పరం చేసేద్దామని రాష్ట్ర ప్రభుత్వం చూస్తే కేంద్ర ప్రభుత్వం అడ్డుకుంది అని చెప్పి ఇంత నిస్సిగ్గుగా నిర్లజ్జగా ఎలా చెప్పగలుగుతున్నావు? సెప్టెంబర్లోనే ప్రభుత్వం చెప్పింది కేవలం పది కాలేజీలు ప్రస్తుతానికైతే గనక పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో, మిగతా కాలేజీలు అనేటువంటిది వాటిని ప్రభుత్వం పూర్తి చేయించి వాటిని కూడా అందుబాటులోకి తెస్తుంది అని చెప్పి ఈలోపే ప్రజల్ని ప్రైవేటీకరణ చేస్తా ఉంటే, రాష్ట్ర ప్రభుత్వం చేస్తా ఉంటే కేంద్ర ప్రభుత్వం అడ్డుకుంది అని చెప్పి, అరే ఇంతైనా సిగ్గుండాలి కదా. సాయికైనా ఉండాలి, జర్నలిస్ట్ సాయి అనేటువంటి వ్యక్తికైనా ఉండాలి, లేదా ఈ కాసు మహేష్ రెడ్డికైనా ఉండాలి. అసలు పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో మీ రాష్ట్రాలకు ఇచ్చినటువంటి మెడికల్ కాలేజీల్ని డెవలప్ చేయండి, నిర్మించండి అని చెప్పి మొట్టమొదటిగా ప్రతిపాదించిందే నీతి ఆయోగ్. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే కేంద్ర ప్రభుత్వ సంస్థ అయినటువంటి నీతి ఆయోగ్ ప్రతిపాదించింది. ఈ రోజున కూటమి ప్రభుత్వం ఏదో కొత్తగా పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ తీసుకొచ్చి దీని అంతటినీ కూడా ప్రైవేట్ వ్యక్తులకు కట్టబెడుతోంది అని చెప్పి ఇంత నిస్సిగ్గుగా ఇంత నిర్లజ్జగా అబద్ధాలు ఎలా చెప్పగలుగుతున్నారు అనేటువంటిది మాత్రం అర్థం కావట్లేదు. కానీ ఇలాంటి అబద్ధాలు చెప్తూ ప్రజల్ని ఇంకా తప్పుదారి పట్టించాలి, ఇంకా మీ అబద్ధాలు ప్రజలు నమ్మే పరిస్థితుల్లో ఉన్నారు అని మీరు అనుకుంటే మాత్రం ఇవి జరిగే పనులు కాదు. ప్రజలు కూడా మిమ్మల్ని ఎప్పటికీ క్షమించరు. ఇలాంటి వ్యక్తులు, ఈ సాయి లాంటి వ్యక్తులు, కాసు మహేష్ రెడ్డి లాంటి వ్యక్తులు, జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తులు సమాజానికి ప్రమాదకరం తప్పితే ఎక్కడా పైసాకి పనికొచ్చే వాళ్ళు కాదు అనేటువంటిది మాత్రం స్పష్టమైపోతా ఉంది.